నమస్కారం అండి, నా పేరు గొండు సూర్యనారాయణ. మాది ఎలా శ్రీకాకుళం జిల్లా ఎల్ఎన్పేట మండలం పెద్దకోట విలేజు. నేను అట్లీస్ట్గా పది సంవత్సరాల కంటే ఇదే ఫీల్డ్ చేస్తాను. ప్రకృతి వ్యవసాయము కొద్దిగా చేస్తాను మా తిండి వరకేని. ప్రజెంట్ ఏంటంటే ఈ ఇది కాలీఫ్లవర్ అండి. ఈ కాలీఫ్లవర్ ఉడిసేటప్పుడు ఏంటంటే మధ్యలో అంతర పంట తోటకూర చల్లుతామండి. ఈ తోటకూర అనేది తో మొక్క కాలీఫ్లవర్ మొక్క ఇంత మొక్క అయ్యేసరికి తోటకూర కీరైపోద్ది. మధ్యలో తోట మొక్కలు అక్కడక్కడ పెడతాం విత్తనాల కోసం. ఆ విత్తనాల కోసం కాకుండా గట్లకు కూడా ముల్లంగి పెడతామండి. ముల్లంగి పెడతాం దుంపజాతి. అదే అనంతపురం మోడల్ అయితే దుంపజాతి దుంప కట్టదండి. గట్లు కుడిస్తేనే దుంప కడుతుందండి. గట్లకి చిక్కుడులు పెడతామండి. ఈ చిక్కుడులు కూడా వాటికి తీగ కట్టి ఇచ్చేస్తాం. చిక్కుడులు ఎందుకు ఇది కట్టినారు అనేసి మనకి చిలకలు పెట్టలు ఇవేవి ఇచ్చేయకంట తినకంట ఉండడానికి ఇవన్నీ చుట్టినామండి. ఇది కాలీఫ్లవర్ తాలూకు పంట మాకు ఉండవలసింది. నెక్స్ట్ ఇది అయిన వెంటనే మధ్యలో వంగ ఉంటుంది, వంగచేను ఉడుస్తాం. దాంట్లో మళ్ళీ తోటకూర, ముల్లంగి ఇలాంటివన్నీ ఆకు ఆకుకూరలన్నీ వేస్తామండి. నేను ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు మేము ఇదే ఫీల్డ్లో మేము పది సంవత్సరాల కండి మేము చేస్తాం. సుమారుగా ఇది వ్యవసాయం చేసి అయితే పది సంవత్సరాలు అవుతుంది. ప్రకృతి వ్యవసాయం చేసి ఒక మూడు సంవత్సరాల కండి మేము చేస్తున్నాం. దీంట్లో ఘనజీవన అమృతం వేసుకొని భూమిని శుద్ధి చేసుకొని మ్యాక్సిమం ఇది భూమి కెమికల్ నుంచి బయటపడాలంటే మ్యాక్సిమం మూడు సంవత్సరాలు పట్టింది. మూడు సంవత్సరాల నుంచి పంట బాగానే మాకు దిగుబడి వస్తుంది. దీనికి కషాయాలు ద్రావణాలు మేము తయారు చేసుకొని కొద్ది కొద్దిగా మా వరకు మేము తయారు చేసుకుంటాము ఇది వరకు. ఇప్పుడు ఏంటంటే మాకు బీఆర్సీ సెంటర్ మాకే వచ్చింది కనుక మేమే తయారు చేసి కొంతమంది రైతులకు కూడా మేము చేయడానికి మేము రెడీగా ఉన్నాము. అలాగే మేము ట్రైన్ ఐసీఆర్పిని కూడా ఈ సంవత్సరం నుంచి మాకు ఈ నెల నుంచి మేము ముప్పై సెంట్లు విస్తీర్ణం నేను చేస్తాను. ఈ ముప్పై సెంట్లలో కూడా కాలీఫ్లవర్ ఉడిసినప్పుడే మేము వీటికి పురుగు వచ్చే పురుగు రాకుండా ఇచ్చేసుకోవాలంటే దశపర్ణి కషాయం మేము కొడతాం, లేదా అగ్నాస్త్రం కానీ కొడతాం. లేదు ఆ టైంకి మా దగ్గర ఏది నిల్వ ఉందే అది కొడుతుంటాము. బ్రహ్మాస్త్రం కానీ అగ్నాస్త్రం కానీ ఇలాంటివన్నీ మేము కొడుతుంటాం. కషాయాలు ద్రావణాలు తయారుగా మొక్క డెవలప్మెంట్ అవడం కోసం కూడా నిమ్మకాయ కోడిగుడ్డు రసం ద్రావణాన్ని తయారు చేసి కూడా కొట్టడం జరుగుతుంది.
దీనివల్ల ఏంటంటే గ్రోత్ అంటే మొక్కని గ్రోత్ను పెంచుతుంది అనమాట. గ్రోత్ను పెంచుతూ మనకి వ్యవసాయాన్ని నీట్గా మనకి అందిస్తుంది. ఆ ఈ వ్యవసాయం ఇలా బాగుంది అనేసరికి దీనికి ఏ పురుగు వస్తుందా, దీనికి ఏటి ముడత వస్తుందా, దీనికి పేను బంక వస్తుందా, ఇవన్నిటికీ సంబంధించినటువంటిది ఒక అగ్నాస్త్రం కొడతాం, లేకపోతే దశపర్ణ కషాయం కొడతాం. ఇవన్నిటికీ సంబంధించిన దశపర్ణ కషాయం కానీ కొట్టినట్టయితే మ్యాక్సిమం దీనికి రెండు వారాల వరకు దీనికి పురుగు కానీ పేగు పేను బంక కానీ ఇలాంటివి ఏవి జ రాకుండా జరుగుతుంది. రాత్రి పురుగు ముందుగా వచ్చేది ఒక జొన్నకే, మొక్కజొన్నకే వస్తుంది, కాలీఫ్లవర్ మీద పడదు అంత వేగంగా. అందుకు మొక్కజొన్న మధ్య మధ్యలో వేసుకుంటాం అనమాట. అలాగే బంతి ఉడిసినందువల్ల ఈ ఈ స్మెల్కి అనేది ఆ పురుగు కూడా ఎక్కువ బంతికే ఆకర్షిస్తుంది. అందు కారణం చేత మనం మధ్యలో బంతి వేసి మధ్య మధ్యలో మొ మొక్కజొన్న పెడితే కొంత పురుగు శాతం మనకు తగ్గుతుంది. ఈ బంతి ఉడిసినందువల్ల పురుగు శాతం తగ్గుతుంది. అలాగే బంతి కూడా మాకు ఆదాయం వస్తుంది. పురుగు శాతం తగ్గుతూ మాకు బంతి ఆదాయం కూడా మాకు వస్తుంది. ఇందులో ఆదాయం రాకపోయింది ఏటి లేదు. మాకు ఈ పంటలు కూడా ప్రకృతి పరంగా మేము పండించినందువల్ల మా ఆరోగ్యాలు కూడా బాగానే ఉన్నాయి. అలాగే కొంతమంది ప్రజలకు కూడా మేము అందివ్వాలని, ప్రజలు జబ్బుల పాలు అవ్వకుండా చెయ్యాలనేసి ఒక దృక్పథంతో మేము వాటికి పండించి మేము రైతులకి బయట వాళ్ళకి అమ్ము అమ్ముతున్నాము. అలాగే మాకు గిట్టుబాటు ధర కావాలి అనుకుంటే మాకు డబల్ రేట్లో మాకు సేల్ అవుతుంది. మార్కెట్ రేట్ ఇరవై రూపాయలు ఉంది, మా దగ్గరికి వచ్చి నలభై రూపాయలు కూడా కొనే వీళ్ళు ఉన్నారు. ఇది సొక్కకూర ప్రతి గట్లకి బోధి గట్ల కల్లా ఉంటుంది, నీరు వచ్చే గట్ల కల్లా సొక్కకూర ఉడుస్తాము. ఇది సొక్కకూర మనకు కూడా ఇది ఆదాయమే వస్తుంది. ఇది అందరికీ తెలియదండి, తెలిసినటువంటి వాళ్ళకే తెలుస్తుంది ఈ రేటుకి. ఈ ప్రకృతి వ్యవసాయం తాలూకు పంట విలువ అనేది కొంత ఎంప్లాయర్స్కే తెలుస్తుంది కానీ మామూలు వాళ్ళకి తెలియట్లేదు. ఇది ముల్లంగి. ఈ ముల్లంగి కాయలు కాస్తాయి అనమాట. కాయలోనే విత్తనం ఉంటుంది. అది బాగా ముదిరిన తర్వాత దీన్ని కట్ చేసి దాన్ని ఎండలో పెట్టి బాగా విత్తనం శుద్ధి చేసుకుంటాం. చిక్కుడు అండి. ఈ చిక్కుడికి పేను బంక వస్తుంది. ఈ పేను బంక రాకముందే మనం కొట్టాలి. మనం దీనికి ఏంటంటే మనం కొట్టాలి దశపర్ణ కషాయం మనం కొట్టాలి. దశపర్ణ కషాయం మాత్రం కొట్టేటప్పుడు కానీ లేకపోతే ఈ పేను బంక కానీ ఇలాంటివి ఏవి కూడా ఈ దశపర్ణ కషాయంకి ఏవి రావు. తోటకూర వేసాము. తోటకూర మొత్తం అంతా తీసేయడం అయిపోయింది. కాలీఫ్లవర్ కూడా దగ్గరికి వచ్చేటటువంటి టైంకి ఈ తోటకూర విత్తనాలు కీటిందల్లా విత్తనాలు కాయలు కాసి పువ్వులు పూసి బాగా ఇదయ్యింది. ఇది బాగా ముదిరాక మేము తీసేసి దీన్ని బాగు చేసి విత్తనాలుగా ఈ విత్తనాలు నెక్స్ట్ ఇయర్కి రెడీ చేసుకుంటామండి. ఈ విత్తనాలు మళ్ళీ మేము మామూలు హైబ్రిడ్ విత్తనాలు మాకు దొరుకుతాయేమనేసి మేము జడిసి ఈ మామూలు దేశీ విత్తనాలు మేము తయారు చేసుకొని మళ్ళీ మేము ఇవే ఈ విత్తనాలు యూజ్ చేసుకుంటామండి.
ఎక్కువ మంచు ఉన్నప్పుడే తయారవుద్ది కొత్తిమీర, మంచు లేనప్పుడు మాత్రం తయారవు కాదు. ఈ ఈ కాలంలో మూడు నాలుగు సార్లు మనము కొత్తిమీర వేసి మనం యూజ్ చేసుకోవచ్చు. వంగసేను ఉండడానికి నారులు రెడీ చేసాము. నారులు ఇందులో ఒక నాలుగు ప్యాకెట్లు, ఇందులో నా నాలుగు ప్యాకెట్లు, మొత్తం ఒక ఎనిమిది ప్యాకెట్లు నారు ఇందులో పోయి పోయడం జరిగింది. ఇది ఆ క్యాలీఫ్లవర్ అయిపోయేసరికి ఇది నారు తయారైపోద్ది అనమాట. నారు తయారైపోయిన వెంటనే దాంట్లో ఉడిసిడమే. ఉడిచేసి మళ్ళీ యథావిధంగా ఆకు ఆకుకూరలు మళ్ళీ తీగజాతి యథావిధిగా ఉడుస్తాం. మధ్యలో మొక్కజొన్న ఉడుస్తాం. బంతి కామనం, బంతి అలాగా ఉంటుంది. ఇది బరువు అనమాట. ఇది పండగ పోయిన తర్వాత మనకి అందుతుంది ఇది కాలీఫ్లవర్. అనేకమైన జాతులు పంటలు వేస్తాం, ముల్లంగి వేస్తాం, ఆకుకూరలు వేస్తాం. వీటి వల్ల మేము నెలకు వచ్చేసరికి ఓ పాతిక వేలు ముప్పై వేలు వరకు మేము ఆదాయము సంపాదిస్తాం. ఎందుకంటే మేము వేరే పనికి వెళ్ళాం, బయట పనికి అయితే మేము వెళ్ళడం లేదు. నాలుగు రకాలు పంటలు వేసినందువల్ల మేము నాలుగు రకాల వీటి మీద కూడా మేము ఎంతో కొంత ఆదాయము మేము తీసుకుంటున్నాం. తెలియదు ఈ ప్రకృతి వ్యవసాయంకి ఏంటంటే తెలిసిన వాళ్ళకి, ఎంప్లాయర్స్కి, అలాగే హాస్పిటల్ సిబ్బంది ఉన్నారు, లేకపోతే ఒక మండల సిబ్బంది ఉన్నారు, అలాంటి వాళ్ళకి తెలుస్తాయి. మామూలుగా లోకల్గా ఉన్నటువంటి రైతులకు కానీ పేదలకు కానీ ఇటువంటి వాళ్ళకి ఎవరికీ తెలియదు. మేము సోమవారం సోమవారం కూడా స్టాల్స్ రెడీ ఏర్పాటు చేశారు ఈ మధ్యన. అక్కడి నుంచి మేము స్టాల్కి కూడా మేము అందిస్తున్నాం. చేసుకున్నందువల్ల మనకి ఆదాయము వస్తుంది, మన ఆరోగ్యాలు బాగుంటాయి. అందుకు నేను ఇది ఎంచుకున్నాను. ఇదివరకు అయితే నాకేంటి తెలియదు, కషాయాలు, ద్రావణాలు, అలాగే జీవామృతం, ఘన జీవనామృతం వీటి కోసం అయితే నాకు తెలియదు. ఇగో ఇప్పుడు ఇక్కడికి వచ్చి నేను నేర్చుకున్నాను కాబట్టి నేను అవి తయారు చేసుకొని మేము వాళ్ళ చేత వేయిస్తాం. పైగా ఏంటంటే ఈ కెమికల్ మందులు వెయ్యి పదిహేను వందలు పెట్టే కంటే మన దగ్గర రెండు వందల మూడు నూట యాభై రెండు వందలకి కషాయాలు ద్రావణాలు తీసుకెళ్ళి ఒక్కసారి ఎక్కువగా కెమికల్కి అలవాటు పడిపోయి ఉన్నారు కాబట్టి ఎవరు వినరు. ఎందుకు పంట ఎప్పుడు దిగుబడి కావాలనే ఎవరికైనా ఉంటుంది ఆ యాతృత, నీకైనా ఉంటుంది, నాకైనా ఉంటుంది, వేరే వాళ్ళకైనా ఉంటుంది. కానీ ఈ ప్రకృతి వ్యవసాయం కోసం ఇంకా ఎవరు కూడా రుచి మరగలేదు. రుచి మరిగితే నా కోసమే నేను పండిస్తాను అనుకోకండి, ప్రతి ఒక్కరి కోసం నేను పండిస్తాను. ప్రతి ఒక్కరికి కూడా నేను అందివ్వడానికి నేను రెడీగా ఉన్నాను. అలాగే మనకి సెంట్రల్ గవర్నమెంట్ కూడా మాకు బీఆర్సీ షాప్ ఇచ్చింది. వాళ్ళకి మందులు కానీ కషాయాలు కానీ ఏవి కానీ మేము తయారు చేసి ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. మేము ఇస్తాం కూడా, అందిస్తాం కూడా. మేము ఆ టైంకి వచ్చి మేము ఆ పంట ఎలాగుంది, ఏటి పరి పొజిషన్ ఏంటి మేము చూసుకొని మేము ఇస్తాం. ఇది దశపర్ణ కషాయము. ఈ దశపర్ణ కషాయాన్ని మనము పురుగుల రసం ద్రావణం. ఇది వచ్చేసి గ్రోత్ ప్రమోటర్ అనమాట. ఇది కొట్టిన వెంటనే మొక్క డెవలప్మెంట్ అవుతుంది. ఇది ఇది అగ్నాస్త్రం. ఇది పురుగుకే, ఏ పురుగైనా పనిచేస్తుంది. ఈ అగ్నాస్త్రం మనం కొడతాం. అంటే సమయానికి దశపర్ణ కషాయం లేకపోయినప్పుడు అగ్నాస్త్రం ఉన్నే ఆ టైంలో బ్రహ్మాస్త్రం ఉన్నే మనం కొడుతూ ఉంటాం. బ్రహ్మాస్త్రం, ఈ బ్రహ్మాస్త్రం కూడా ఇది దశపర్ణ కషాయం, అది అగ్నాస్త్రం, అది ఈ జిల్లేడు ద్రావణం కూడా గ్రోత్ ప్రమోటర్గా మేము వినియోగించుకుంటాం. గవర్నమెంట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు ప్రకృతి వ్యవసాయం చెయ్యాలి, ప్రతి ఒక్కరు ఆరోగ్యాలు బాగుండాలి. అందుకోసం ప్రతి ఒక్కరికి కూడా చేయమని చెప్తుంది అనమాట గవర్నమెంట్. అది మాకు ఈ పంటలు కూడా ప్రకృతి ప్రకృతిగా ప్రకృతి పరంగా మేము పండించినందువల్ల మా ఆరోగ్యాలు కూడా బాగానే ఉన్నాయి. అలాగే కొంతమంది ప్రజలకు కూడా మేము అందివ్వాలని, ప్రజలు జబ్బుల పాలు అవ్వకుండా చెయ్యాలనేసి ఒక దృక్పథంతో మేము వాటికి పండించి మేము రైతులకి బయట వాళ్ళకి అమ్ము అమ్ముతున్నాము. ఈ ఇందు కారణంగా మనం ఈ ప్రకృతి వ్యవసాయం ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఎవరైనా కిచెన్ గార్డెన్లో కానీ వాళ్ళ ఖర్చులు మట్టుగా కనీసం ఒక సెంటు జాగాలోనైనా సరే ప్రకృతి వ్యవసాయం చేస్తారని నేను మనం చేసుకుంటానండి.